సత్య సువార్త ఈ శక్తివంతమైన ప్రారంభ గ్రీకు గ్నోస్టిక్ గ్రంథం తండ్రి కోసం అన్వేషణ, రక్షణ ఆశ మరియు రక్షకుడి అవసరం వంటి అంశాలను కవర్ చేస్తుంది. ఇవన్నీ ఆత్మను దాని అజ్ఞానం నుండి విముక్తి చేయడానికి సహాయపడతాయి. సత్య సువార్త అంటే పరిపూర్ణత మరియు పవిత్ర ఆనందం. ఆయన నిజంగా ఎవరో తెలుసుకోవడం ద్వారా తమ తండ్రి కృపను పొందిన వారందరికీ దైవత్వం యొక్క సంపూర్ణత నుండి వెలువడిన ఆయన వాక్య శక్తి ద్వారా, అంటే క్రీస్తు తన తండ్రి హృదయంలో ఉన్నాడు, అజ్ఞానంలో ఉన్నవారిని రక్షించడానికి మరియు జ్ఞానోదయం చేయడానికి తనకు నియమించబడిన పవిత్రమైన పనితో ఈ సువార్త శ్రద్ధగా విచారించే వారందరికీ నిత్యత యొక్క ఆశను ఇస్తుంది. స్వరం ఎవరి నుండి వచ్చిందో ఆ వ్యక్తిని వెతుక్కుంటూ వెళ్ళినప్పుడు సర్వం దైవ స్వరూపమని తేలింది. సర్వశక్తిమంతుడైన దేవుడు అగోచరుడు, వర్ణించలేనివాడు, సర్వోన్నతుడు. అజ్ఞానం ఆందోళన మరియు భయాన్ని కలిగించింది. ఒక మసక పొగమంచు ప్రజలు గుడ్డిగా భావిస్తారు. తప్పు శక్తివంతమైనది మరియు మూర్ఖత్వం ద్వారా శక్తితో మరియు అందంతో సత్యాన్ని అసత్యంగా సృష్టించడం ప్రారంభించింది. ఇది ఇబ్బంది కాదు, అస్పష్టమైన, వర్ణించలేని వాటి కోసం అత్యున్నతమైనది. అది ఏమీ లేనట్లుగా ఉంది. ఈ ఆందోళన మతిమరుపు మరియు మోసపూరితత, ఎందుకంటే నిజమైన సత్యం అనేది మార్పులేని పరిపూర్ణత. ఈ వాస్తవం నుండి మూలం గురించి జ్ఞానం లేకుండా దట్టమైన పొగమంచులోకి పడిపోయిన తప్పుడు విషయాన్ని ద్వేషించడం నేర్చుకోండి. ఇది తండ్రి గురించి మధ్యస్థ ప్రపంచంలో ఉన్న జీవులను భయపెట్టడానికి మరియు స్వాధీనం చేసుకోవడానికి భ్రమను సృష్టిస్తుంది. ఈ దోషానికి తండ్రి కారణం కాదు, అన్నీ ఆయన నుండే ఉద్భవించాయి. దోషానికి కారణమయ్యే మతిమరుపు నశించిపోయేలా జ్ఞానం ఆయన నుండే వచ్చింది. యెషువ సువార్తను వెతికినప్పుడు ఆయన కృప ద్వారా శుద్ధి చేయబడిన వారికి రహస్య రహస్యాలను వెల్లడిస్తుంది. చీకటిలో చిక్కుకున్న వారందరికీ మతిమరుపు ద్వారా జ్ఞానోదయం కలిగిస్తుంది. ఆయన సత్య మార్గాన్ని ఎత్తిచూపాడు. అతను బోధించాడు. దోషం అతనిపై కోపం తెంచుకుంది, హింసించింది మరియు దాడి చేసింది. కానీ అతని త్యాగం ద్వారా అది రద్దు చేయబడింది. సిలువ వేయబడిన తరువాత అతను తన తండ్రి గురించి జ్ఞానానికి మూలంగా మారాడు. అతని మార్గం ఆచరించబడింది కాబట్టి అది వినాశనానికి దారితీయలేదు. సాధన చేసిన వారు ఆయనను తమలో తాము కనుగొని ఆనందించారు. అంతుపట్టని తెలియని వ్యక్తి, తండ్రి, దోషరహితుడు, అందరినీ సృష్టించి అందరినీ కలిగి ఉండి అందరికీ ఎల్లప్పుడూ అవసరమైనవాడు.
ఆయన తనలో దోషరహితతను కలిగి ఉన్నాడు. దానిని ఆయన అందరికీ అందించలేదు. ఆయన అసూయపడలేదు. తనకు మరియు అందరికీ మధ్య ఎలాంటి అసూయ ఉండవచ్చు? ఎందుకంటే యుగం తన దోషరహితతను పొంది ఉంటే సర్వుడు తండ్రి వద్దకు తిరిగి వచ్చేవాడు కాదు. ఆయన వారి దోషరహితతను నిలుపుకుంటాడు. ఐక్యత యొక్క పరిపూర్ణ జ్ఞానంతో తన వద్దకు తిరిగి వచ్చేవారికి దానిని ఒక వరంలా ప్రసాదిస్తాడు. ఆయనే స్వరాన్ని సృష్టించాడు. ఆయనలోనే సర్వం నివసిస్తుంది. అందరికీ ఆయన అవసరం చాలా ఉంది. మన తండ్రి తన జ్ఞానం లేనివాడు చివరికి తనను తెలుసుకొని ప్రేమించాలని కోరుకుంటాడు. క్రీస్తు అందరికీ గురువు, ప్రశాంతంగా మరియు ప్రశాంతంగా ఉండేవాడు. భక్తి గృహాలకు ఆయన వచ్చి తన వాక్యాన్ని బోధించాడు. తన సొంత అభిప్రాయంలో తెలివైన తత్వవేత్తలు ఆయనను తిరస్కరించడానికి ప్రయత్నించారు. వారు అజ్ఞానులు కాబట్టి ఆయన వారిని ఓడించాడు మరియు వారి మూర్ఖత్వం వల్ల వారు ఆయనను ద్వేషించారు. తండ్రిని గూర్చిన జ్ఞానం మరవబడని పిల్లలు వచ్చిరి. ఆయన వారిని బలపరచెను. వారు తండ్రి గురించి నేర్చుకున్నారు, తెలుసుకున్నారు, ఆయనను ఆరాధించారు. తండ్రి యొక్క సజీవ సువార్త వారి హృదయాల వైభవంపై లిఖించబడింది. అది ఆయన సృష్టికి ముందే తండ్రి చిత్తంలో ఆయన అస్పష్టతలో ఉండేది. ఎవరూ దొంగిలించలేని ఆ రహస్య గ్రంథం, ఎందుకంటే దానిని దొంగిలించిన ఎవరైనా నశించిపోతారు. ఈ గ్రంథం బయలుపరచబడకపోతే విశ్వాసులలో ఎవరూ రక్షింపబడి ఉండేవారు కాదు. సర్వప్రేమగల యెషువా ఆ పుస్తకాన్ని అందుకునే వరకు ఇతరుల బాధలను భరించడంలో దీర్ఘశాంతంతో ఉన్నాడు. ఎందుకంటే తన మరణం జనసమూహానికి కొత్త జీవితాన్ని తెస్తుందని ఆయనకు తెలుసు. ఒక ధనవంతుడైన ఇంటి యజమాని చనిపోయినప్పుడు అతని వీలునామాలో అతని సంపదను వెల్లడించే రహస్య నిబంధన తరచుగా ఉంటుంది. రహస్యంగా నివసించే సర్వశక్తిమంతుడి విషయంలో కూడా అలాగే జరిగింది. అయితే మన సర్వశక్తిమంతుడి తండ్రి ఎవరి నుండి అన్ని స్థలములు ఉద్భవించాయో అతను కనిపించకుండానే ఉన్నాడు. యెషువ వచ్చినప్పుడు ఆయన రహస్య గ్రంథానికి జ్ఞాని అయ్యాడు మరియు మ్రాను వేయబడ్డాడు. ఆయన మ్రానుపై తన మరణం ద్వారా తన తండ్రి యొక్క విషయాన్ని వెల్లడించాడు. ఇంత అద్భుతమైన బోధన. అతను తన మరణాన్ని తానే ఆకర్షిస్తాడు. అయినప్పటికీ నిత్య జీవితం అతని కీర్తి వస్త్రం. తాత్కాలిక చిరిగిపోయిన వస్తువులను విసిరివేసి ఎవరూ దొంగిలించలేని మన్నికైన అంగిని అతను ధరించాడు. భయం లోయకు చేరుకున్న తర్వాత అతను దాని గుండా నడిచాడు. మతిమరుపు ద్వారా నగ్నంగా మరియు బట్టలు లేకుండా ఉన్నవారు అవగాహన మరియు దోషరహితతను పొందారు. తర్వాత వారు తమ హృదయాలలో నుండి సత్యాన్ని దానిని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నవారికి బోధించారు. ఆయన సిద్ధాంతాన్ని నేర్చుకోవడానికి ఇష్టపడేవారు సజీవంగా ఉన్నారు మరియు జీవగ్రంథంలో లిఖించబడ్డారు.
వారి బోధన విని దానిని తమ తండ్రి నుండి స్వీకరించి ఆయన వైపు తిరగడం వారి స్వంత నిజ స్వరూపం గురించి. అందరి దోషరహితత ఆయనలో ఉంది కాబట్టి అందరూ ఆయన వైపు ఆశపడటం అవసరం. సాధకుడికి అవగాహన ఉంటే తండ్రి అతన్ని తిరిగి తన వద్దకు తీసుకువెళ్తాడు. ఎందుకంటే అవసరంలో చిక్కుకున్న వ్యక్తికి కొరత ఉంటుంది మరియు అతనికి లేనిది చాలా ముఖ్యం. అతన్ని దోషరహితంగా చేసే ఆత్మజ్ఞానం అతనికి అవసరం. అవసరం యొక్క దోషరహితత కోసం అందరూ తండ్రిలోనే నివసిస్తున్నారు. వారు ఆయన వైపు లోపలికి తిరగాలి. ఆయన వారిని ముందుగానే ఎన్నుకున్నాడు మరియు తన నుండి వచ్చిన వారిని పరిణతి చెందించాడు. ఆయనకు ముందుగానే పేర్లు తెలిసిన వారిని ముగింపుకు పిలిచారు. ఆ విధంగా తండ్రి పలికిన పేర్లకు అవగాహన ఉంటుంది. పిలువబడని వాటి పేర్లు తెలియవు. చివరి వరకు అజ్ఞానంలోనే ఉండేవారు మతిమరుపు గలవారు ఆయన మరియు అదృశ్యమవుతారు. ఈ దౌర్భాగ్యులు ఎందుకు? పేరు లేనివాడా మరియు పిలువబడనివాడా? కృప ద్వారా దిగివచ్చే అవగాహన ఉన్నవాడే పిలువబడతాడు. అతను వింటాడు, ప్రతిస్పందిస్తాడు, లోపలికి తిరుగుతాడు మరియు అతని వైపు అతుక్కుపోతాడు. ఆయన పిలుపును అంగీకరించి తన తండ్రి చిత్తాన్ని నెరవేర్చాలని ఆరాటపడతాడు. ఆయనను సంతోషపెట్టాలని కోరుకుంటాడు మరియు శాంతితో ప్రతిఫలం పొందుతాడు. ఆయన ఎక్కడ నుండి వచ్చాడో, ఎక్కడికి వెళ్తున్నాడో తెలుసుకొని ప్రతి నామం ఆయన ముందుకు వస్తుంది. మద్యపాన నిగ్రహానికి తిరిగి వచ్చిన తాగుబోతులాగా ఎంపిక చేయబడిన వ్యక్తికి తెలుసు. యెషువా అనేకులను అబద్ధాల నుండి రక్షించాడు. వారు ఏ హృదయం నుండి తొలగిపోయారో ఆ హృదయములను ఆయన దర్శించెను. వారు ఒక అగాధం కారణంగా అబద్ధంలో పడిపోయారు. ఏది మూసి ఉండని స్థలాన్ని చుట్టుముట్టే శూన్యం. ఇది ఒక అద్భుతం. వారు తండ్రిని గుర్తించకపోయినా ఆయనలో ఉన్నారు మరియు వారు ముందుకు సాగగలిగారు. ఎందుకంటే వారు ఎవరి యందు నివసిస్తున్నారో అర్థం చేసుకోవడంలో లేదా తెలుసుకోవడంలో విఫలమయ్యారు. ఆయన సంకల్పం ఆయన నుండి ప్రత్యక్షతగా వెలువడకపోతే ఆయన వివిధ కిరణాలు ఎలా సమన్వయం చెందుతాయో అనే జ్ఞానం అజ్ఞానంలోనే ఉండిపోయేది. ఇది ఆయన 23 యుగాలకు చివరికి ఇచ్చిన జీవిత గ్రంథం యొక్క జ్ఞానం. తన పవిత్రత ఎలా ఉంటుందో చూపించాడు. అక్షరాలు అచ్చులు కావు లేదా హల్లులు కాదు. కాబట్టి ఒకటి వాటిని చదివి ఆలోచించగలరు. వారు తెలివి తక్కువవారు అయినప్పటికీ అవి చదవడం తెలిసిన వారికి సత్యలేఖలు.
ప్రతి అక్షరం ఒక మొత్తం భావన, మొత్తం వాల్యూమ్ లాగా, ఎందుకంటే అవి ఒకటి లిఖించిన అక్షరాలు. మన తండ్రి వాటిని అన్ని యుగాల కోసం కూర్చాడు. తద్వారా వారు తనను తెలుసుకుంటారు. ఆయన జ్ఞానం ఆయన వాక్యాన్ని ధ్యానిస్తుంది. ఆయన సిద్ధాంతం ఆయన జ్ఞానాన్ని వెల్లడిస్తుంది. సహనం దాని కిరీటం. ఆనందం పరిపూర్ణ సామరస్యంలో ఉంటుంది. ఆయన సంకల్పం ఆవిష్కరించిన దానిని ఆయన వైభవం ఉద్ధరిస్తుంది. ఆయన శాంతి దానిని తనలోకి తీసుకుంది. ఆయన ప్రేమ దానిని అలంకరించింది. ఆయన విశ్వాసం దానిని హృదయంలోకి తీసుకుంది. ఈ విధంగా సర్వశక్తిమంతుడైన దేవుడు తండ్రి వాక్యం ఆయన హృదయ కేంద్ర ఫలంగా మరియు ఆయన సంకల్ప ముద్రగా అందరిలోకి ప్రవేశిస్తుంది. అది అన్నింటినీ నిర్వహిస్తుంది, వాటిని ఎన్నుకుంటుంది మరియు దాని ప్రభావాన్ని గ్రహిస్తుంది. అది వారిని శుద్ధి చేస్తుంది, వారిని తిరిగి ఆయన వైపుకు, దైవిక తల్లి వైపుకు, అలాగే అనంతమైన మహోన్నతమైన యెషువ వైపుకు నడిపిస్తుంది. తండ్రి తన హృదయాన్ని, పరిశుద్ధాత్మను వెల్లడిస్తాడు. అతను రహస్యమేమిటో వెల్లడించాడు. ఆయన కుమారుడు కాబట్టి ఆయన కృప ద్వారా యుగ యుగాలు ఆయనను తెలుసుకొని ఆయనను వెతకడంలో శ్రమించడం మానేసి అదే నిజమైన శాంతి అని తెలుసుకొని ఆయనలో నిలిచి ఉండండి. ఆ లోపాన్ని తీర్చిన తర్వాత ఆయన పనిచేసిన రూపాన్ని, ఆ గోళాన్ని నాశనం చేశాడు. ఎందుకంటే అసూయ మరియు ఘర్షణ ఉన్న చోట అది లోపిస్తుంది, కానీ ఏకత్వం ఉన్న చోట దోషరహితం ఉంటుంది. మన తండ్రి తెలియకపోవడం వల్లే ఆ కొరత వ్యక్తమవుతుంది. ఆయన తెలిసినప్పుడు అది మాయమవుతుంది. అది అజ్ఞానంలో ఉన్న మనిషి లాంటిది. జ్ఞానం వచ్చినప్పుడు అజ్ఞానం కరిగిపోతుంది. తెల్లవారగానే రాత్రి మాయమవుతుంది. లోపం దోషరహితతలో కరిగిపోతుంది.